స్వతంత్ర సమరయోధుడు మహనీయుడు వినాయక్ దామోదర్ వీరసావర్కర్ జయంతి వేడుకలు. స్వతంత్ర సమరయోధుడు మహనీయుడు వినాయక్ దామోదర్ సావర్కర్ జయంతి సందర్భంగా జగిత్యాల జిల్లా కేంద్రంలోని తహసీల్ చౌరస్తాలో బుధవారం మధ్యాహ్నం 1 గంటలకు భారత సురక్షా సమితి ఆధ్వర్యంలో వినాయక్ దామోదర్ వీర సావర్కర్ చిత్రపటానికి పూలమాలవేసి నివాళులర్పించిన భారత సురక్షా సమితి నాయకులు. ఈ సందర్భంగా నాయకులు ఏసీఎస్ రాజు, అక్కినపల్లి కాశీనాథం, చిట్ల గంగాధర్ మాట్లాడుతూ రాజకీయ నాయకుడిగా, కార్యకర్తగా మరియు రచయితగా వీర సావర్కర్ తన జీవిత కాలంలో అనేక పదవులు పొందారని, 1922లో రత్నగిరిలో నిర్బంధించినప్పుడు ఆయన హిందూ జాతీయవాద రాజకీయ భావజాలతో హిందుత్వంను అభివృద్ధి చేశారని, ఆయన హిందూ మహాసభలో ప్రముఖ వ్యక్తి అయ్యాడని అన్నారు. బ్రిటిషర్లను గడగడలాడించిన స్వతంత్ర సమరయోధుడు, స్ఫూర్తిదాత, సంఘ సంస్కరణకర్త, హైందవ సమాజాన్ని జాగృతపరిచిన మహనీయుడు శ్రీ వినాయక్ దామోదర్ సావర్కర్ అని అన్నారు. ప్రతి ఒక్కరు కూడా సావర్కర్ ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని కోరారు. ఈనాటి కార్యక్రమంలో సింగం గంగాధర్, అనుపురం శ్రీధర్, నరేంద్ర శ్రీనివాస్, దొండపాటి జనార్దన్ రెడ్డి, బండి సత్యనారాయణ, గండ్ర ప్రవీణ్ రావు, వడ్ల రాజేందర్, కొత్తకొండ బాలయ్య, బొందుకూరు శ్రీనివాస్, మామిడాల రాములు, మహేష్, మాజీ కౌన్సిలర్ బండారి మల్లికార్జున, గొల్లపల్లి సత్యనారాయణ, దొనకంటి రాజేశ్వరరావు, వేముల దేవరాజం, రాపత్తి రవి, సిరిపురం గంగారాం, సంపత్రావు, రత్నాకర్, గాదాస్ భూమన్న, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
భారత్ సురక్ష సమితి జిల్లా శాఖ ఆధ్వర్యంలో కూడా అన్న ఏసీఎస్ రాజు రాష్ట్ర ఉపాధ్యక్షులు అన్న ఏసీఎస్ రాజు నాయకత్వంలో కూడా వినాయక్ దామోదర్ సావర్కర్ యొక్క జయంతి కార్యక్రమాలను జరుపుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. వినాయక్ దామోదర్ సావర్కర్ జనరల్గా మనం అతన్ని వీర సావర్కర్ అని చెప్పి పిలుస్తాం. కానీ చాలా మందికి ఏంటంటే చరిత్ర లోపల అనేక మంది తమ ప్రాణాన్ని త్యాగం చేసినటువంటి వాళ్ళు, తమ ఆస్తుల్ని జీవితాలను త్యాగం చేసినటువంటి అనేక మంది భారత స్వాతంత్ర సమర పోరాటం లోపల మా అనేక మంది వీర సావర్కర్ లాంటి మహనీయులు ఉన్నప్పటికీ మనకు కేవలం కొంతమంది స్వాతంత్ర యోధుల గురించి మాత్రమే తెలుసు. ఇలాంటి మహనీయుల గురించి చాలా మందికి తెలియకపోవడం అనేటువంటిది చాలా విచారించదగ్గటువంటి విషయము. వీర సావర్కర్ ఒక గొప్ప రచయిత, ఆయన విప్లవకారుడు, స్వాతంత్ర సమర యోధుడు, హిందూ సామ్రాజ్య స్థాపకుడు కూడా. ఆయన యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో హిందుత్వ ఆలోచనలు, ఆయన యొక్క భావజాలమే హిందుత్వ రాజకీయాలకు, రాజకీయ ఉద్యమాలకు ఆ ప్రేరణగా నిలిచినటువంటిది. ఆ హిందుత్వ రాజకీయాల యొక్క వారి యొక్క ఆలోచనలే ఆధారంగానే ఇప్పుడు ప్రధానమంత్రి మోడీ గారు కూడా వారి యొక్క భావజాలాన్ని ఆధారంగానే ఈ భారతదేశాన్ని హిందుత్వ వైపు నడిపిస్తూ వస్తున్నారు. సో అలాంటి ఒక గొప్ప మహనీయుడు వీర సావర్కర్. వీర సావర్కర్ రాజకీయంగానే చిన్నప్పటి నుంచి ఆయన పాఠశాల దశలో పడినే, అంటే హై స్కూల్ స్థాయిలో పడినే రాజకీయాల్ని ప్రారంభించినటువంటి వ్యక్తి. ఆయన 1903 లోపల మిత్రమేళను స్థాపించి దాన్ని 1906 లోపల బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా బ్రిటిష్ ప్రభుత్వాన్ని కూలదోసి హిందువుల యొక్క ఆత్మగౌరవాన్ని పునరుద్ధరించాలనే ఉద్దేశంతో మళ్ళా దాన్ని 1906 లోపల అభినవ భారత్ సొసైటీగా ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి. 1937 లోపల హిందూ మహాసభకు అధ్యక్షుడు అయిన తర్వాత భారతదేశాన్ని హిందూ రాష్ట్రంగా ప్రకటించాలని చెప్పి భావించడమే కాకుండా పాకిస్తాన్ యొక్క ఏర్పాటును కూడా వ్యతిరేకించినటువంటి.